వచ్చే ఏడాది భారత్‌లో భారీ వరదలు, వివిధ నగరాల్లో వేడి పెరగబోతుందా అంటే అవుననే అంటోంది బాబా వంగ కాలజ్ఞానం. బల్గేరియాకు చెందిన బాబా వంగ భవిష్యత్తును అంచనా వేస్తూ చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికే నిజమయ్యాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతుందనే అంశానికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పినట్టుగా కథనాలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో భారత్‌లో భారీ వరదలు సంభవిస్తాయని, కొన్ని ప్రాంతాల్లో వేడి విపరీతంగా పెరిగిపోయి నీటి ఎద్దడి కలుగుతుందని బాబా వంగ అంచనా వేశారు. రికార్డు స్థాయిలో వరదలు సంభవించటం వలన ప్రజాజీవనం దెబ్బతింటుందని, పంటలు నీట మునిగి రైతులకు కడగండ్లు మిగులుస్తుందని బాబా వంగ తన కాలజ్ఞానంలో చెప్పినట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి బాబా వంగ చెప్పినట్టుగా చాలా రాష్ట్రాల్లో ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఆరులో కూడా ఆమె చెప్పింది నిజమవుతుందేమో అనే భయాందోళనలు నెలకొన్నాయి. రజనీకాంత్ చెప్పినట్టుగా జరిగేది ఎలాగైనా జరుగుతోంది, జరగనిది ఎన్నటికీ జరగదు. రమణ మహర్షిలా ఏం జరిగినా మనం సాక్షిగా చూస్తూ ఉండటం తప్ప ఏం చేయలేం.